అందరికీ జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల కొండలు ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు చాలవా స్వామికి, మిగతా ఐదు కొండల్ని అన్య అన్యమతమైన కట్టడాలకి నిర్మాణానికి ఇచ్చేస్తామని చెప్పినప్పటి నుంచి కూడా ఈ కుటుంబం అంటేనే మాకు ఒక రకమైన భయం ఉంది. అండ్ ఇంకోటి, రాజశేఖర్ రెడ్డి గారు స్వయంగా వేదికల మీద చెప్పిన సందర్భాల్లోనే ఈ రాష్ట్రం మొత్తాన్ని కూడా క్రైస్తవమయం చేయాలని చెప్పేసి, అలాగే వాళ్ళ అల్లుడిని రాష్ట్రం మీదకు ఉసిగొల్పేసి ఏకంగా మత మార్పిడి కోసం స్వైర విహారం చేసేలాగా చేశారు. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు అనిపి అన్నప్పటి నుంచి మేము భయపడుతూనే ఉన్నాం. మా దేవాలయాలకి ఎలాంటి దుర్గతి పడుతుందో, మా దేవాలయాల్ని ఏ విధంగా పాడు చేస్తారో అని చెప్పేసి. మా భయానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు కూడా హిందూ దేవాలయాల మీద దారుణమైన దాడులు జరిగాయి. సుమారు రెండు వందల యాభై దేవాలయాల మీద దాడులు జరిగితే మా దేవాలయాల మీద దాడి చేసిన ఒక్క చోట కూడా నిందితుడిని పట్టుకోకపోగా కనీసం అనుమానితులను కూడా పట్టుకున్న పరిస్థితి లేదు. అంత దారుణంగా, అంత నిర్లక్ష్యంగా దేవాలయాల పట్ల వ్యవహరించారు. అయితే ఆ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు తెలిసిన షాకింగ్ విషయం ఏంటి అంటే, ఈ తిరుమల దేవస్థానం ఏదైతే ఉందో, ప్రపంచ హిందూ ఆధ్యాత్మిక రాజధానిగా భావించే దేవస్థానం, కలియుగ వైకుంఠంగా భావించే దేవస్థానం, అలాంటి క్షేత్రానికి తలమానికమైన లడ్డూ ప్రసాదంలో కలిపే నేతిని కూడా కలుషితం చేసేశారు. జనరల్గా ఇలాంటి కలుషిత కలుషితాన్ని వన్ పర్సెంట్ కలిస్తే కూడా మేము చాలా బాధపడతాం. ఎందుకంటే మాకు ఆ క్షేత్రం అంత ప్రాధాన్యత కూడుకున్నది. అలాంటిది వన్ పర్సెంట్ కూడా నెయ్యి లేకుండా లడ్డూని తయారు చేశారు. అసలు పాలే లేకుండా నెయ్యిని తయారు చేసేసామని చెప్పేసి వచ్చారు. ఇక్కడ ఈ లడ్డూ వ్యవహారంలో చూస్తే అనేక కోణాలు ఉన్నాయి. ఒకటి ఆలయ పవిత్రత, హిందువుల మనోభావాలైతే, రెండోది హిందువుల యొక్క ఆరోగ్యం గురించి, ఇంకా మూడోది ఆర్థిక వ్యవహారం. రెండు వందల యాభై కోట్ల రూపాయల నెయ్యిని కొంటే మరి ఆ డబ్బంతా ఎవరి సొమ్ము? రాజశేఖర రెడ్డి గారి జేబులోంచి తెచ్చిందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యాపార సంస్థల్లోంచి తెచ్చిందా? అది హిందువుల డబ్బు అండి. హిందువుల డబ్బు అనే కంటే కూడా అది దేవస్థానం యొక్క స్వామివారి యొక్క డబ్బు. ఎందుకంటే ఒక్కసారి మేము స్వామివారికి ఇచ్చేసామంటే అది మాది అని మేము ఎప్పుడు అనుకోము. అలాగే మేము ప్రభుత్వాలకు కట్టాల్సిన పన్నులన్నీ కట్టేయగా మిగిలిపోయిన మా జేబుల్లో మిగిలిన డబ్బులతో మేము కొనుక్కుంటున్న లడ్డు, మరి ఆ డబ్బులతో మేము కొనుక్కుంటున్న ఫుడ్ మాకు క్వాలిటీగా ఇవ్వటానికి ఏం రోగం వచ్చిందని చెప్పేసి ఇలాంటి దిక్కుమాల పనికి దిగజారింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దీని గురించి ఎంత నిస్సిగ్గుగా సమర్థించుకుంటున్నారంటే, బహుశా వాళ్ళ అంటే వాళ్ళ హయాంలో కొన్ని హత్యలు జరిగిన చూసారా, అలాంటిదే ఇది కూడా అనుకుంటున్నారేమో. కాదండి, మీ హయాంలో జరిగిన వందల హత్యల కంటే ఘోరమైన పాపం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో ఆడుకోవటం. ఇంత ఘోరమైన పాపాన్ని చేసింది కాకుండా ఇక్కడ జంతు కొవ్వు కలిసినట్టు రిపోర్టు రాలేదుగా అంటూ ఇష్యూని డైవర్ట్ చేసి కేవలం కల్తీయే కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆ కల్తీ ఎంత తీవ్రమైందో మీరు మర్చిపోతున్నట్టున్నారు. అండ్ ఒకటి, ఈ రిపోర్టు మీద కూడా మాకు ఇంకా అనుమానాలు ఉన్నాయి. కారణం ఏంటంటే, మొట్టమొదటి నివేదిక ఇచ్చింది N D D B CAF, National Dairy Development Board వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఈ నెయ్యిలో పామాయిల్ కెర్నల్తో పాటుగా ఈ బఫ్ బఫెలో టాలో, అదేవిధంగా I mean beef tallow, దాంతోపాటు లార్డ్ అంటే పంది కొవ్వు ఉన్నట్లుగా నివేదికలు ఇచ్చారు. మరి రెండేళ్ల తర్వాత నివేదిక సిట్ నుంచి వచ్చేటప్పటికి అవి ఎగిరిపోయాయి. ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వ సంస్థే, ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థే. కానీ మరి ఇప్పుడు ఏ కారణంగా అప్పుడు వచ్చిన నివేదికలో ఉన్న మెటీరియల్స్ ఇప్పుడు కనపడకుండా పోయాయి? ఒకవేళ ఎన్డీడీబీ కనుక అప్పుడు తప్పుడు రిపోర్ట్ వచ్చింటే ఇప్పుడు సిట్ వాళ్ళు ఎన్డీడీబీ మీద కేసు పెట్టండి. లేదు ఒకవేళ ఇప్పుడు సిట్ ఇచ్చింది తప్పుడు నివేదిక, మేము ఇచ్చిన రిపోర్ట్ కరెక్ట్ అని ఎన్డీడీబీకి ఉంటే ఎన్డీడీబీ వాళ్ళు ఇప్పుడు దాని మీద కోర్టుకు వెళ్ళాలి. అంతేగాని ఈ కన్ఫ్యూజన్ని హిందువుల్లో క్రియేట్ చేసి హిందువుల మనోభావాలను ఏం చేద్దాం అనుకుంటున్నారు, హిందువుల యొక్క ఆత్మాభిమానాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అలాగే ఇంత జరుగుతుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిజంగా ప్రశ్నిస్తూ ఉంది, నేరం నిరూపణ అయితే ఎందుకు అరెస్టులు చేయలేదు అని చెప్పేసి. ఇదే ప్రశ్న మేము కూడా అడుగుతున్నాం. ఒకవేళ నిరూపణ అయితే గనక సాక్ష్యాధారాలు ఉంటే అరెస్టులు చేయడానికి ఏమిటి సమస్య? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై రెండు కేసుల్లో ఛార్జ్షీట్ పడ్డా కూడా ఈ రోజు కూడా అరెస్ట్ అవ్వలేదు. ఆయన కోర్టులో ఆయన కేసులు కూడా విచారణకు జరగట్లేదు. ఇది కూడా అలాంటి బాపత అయితే గనక మరి అసలు ఎందుకు బయట పెట్టారు ఈ విషయాన్ని? హిందువుల మనోభావాలని దెబ్బతీయటానికేనా? దీనికి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, అదేవిధంగా ప్రధానమంత్రి గారిని కూడా అడుగుతున్నాం, హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే కల్తీ చేసిన వాళ్ళ, లేకపోతే ఆ కల్తీని బయటపెట్టి కూడా చర్యలు తీసుకొని మీరా, ఎవరైనా కావచ్చు, మేము కోరుకునేది ఒకటే యాక్షన్. అండ్ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజున వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, రేపు మళ్ళీ ఏమైనా జరగవచ్చు ప్రజాస్వామ్యంలో. మరి ఒకవేళ మళ్ళీ ఇలాంటి పార్టీ అధికారంలోకి వస్తే ఆ రోజు మనోభావాలు ఏమవ్వాలి? మళ్ళీ ఇలాంటి పరిస్థితే దాపురిస్తే మాకు గతేంటి? అందుకే టీటీడీపై ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇలాంటివి జరగకుండా ఉండేలాగా ఏదైనా ఒక కఠినమైన స్పష్టమైన వ్యవస్థని ఏర్పాటు చేయాలి. అలాగే కొండపైన ఏదైతే హామీ ఇచ్చారో ఈ ఆహార తనిఖీ చేసే వ్యవస్థని, క్వాలిటీ చెకింగ్ చేసే వ్యవస్థని ఏర్పాటు చేస్తామని దాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలి. అలాగే టీటీడీ ఆధ్వర్యంలోనే ఒక గోరక్షణ శాలను ఏర్పాటు చేసి అక్కడి నుంచే వీలైనంత నేతిని ఉత్పత్తి చేసేలాగా చర్యలు తీసుకోవాలని, తద్వారా తిరుమల క్షేత్రం యొక్క పవిత్రతను కాపాడాలని కోరుకుంటున్నాం. అన్నిటికీ మించి తిరుమలతో సహా మిగతా దేవస్థానాలన్నింటినీ కూడా రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చేస్తున్నారు. తక్షణమే అటువంటి కమిటీలన్నింటిలో, పాలక మండళ్ళన్నింటిలో కూడా హిందుత్వవాదుల్ని, హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళని, అదేవిధంగా స్వామీజీలను, ప్రవచనకర్తలను ఎవరో ఒకరిని భాగస్వాముల్ని చేయాలి. వాళ్ళు మార్గదర్శనం చేసేలాగా, ఇటువంటి వ్యవస్థల్లో మళ్ళీ భవిష్యత్తులో లోపాలు దొరలకుండా ఉండేలాగా తక్షణ చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.